అందరినీ ఐవీఆర్ఎస్ అడిగా జ్ఞాపకం ఉందా? ఎవరు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిని అడిగాను, అడిగానా లేదా? అడిగినప్పుడు హైయెస్ట్ వచ్చిన వ్యక్తి వరదరాజుల రెడ్డి. నా మీద ఏమీ ఒత్తిడి లేదు, ఆయన ప్రజల్లో ఉన్నాడు కాబట్టి నేనే ఎత్తుక్కుంటా వచ్చి దండేశా. అది కూడా మీరందరూ చెప్పినాక దండేశా. ఇది మీ అభిష్టం అవునా కాదా? అదే సమయంలో ప్రవీణ్ రెడ్డి ఉన్నాడు, చాలా కష్టపడ్డాడు, 2 సార్లు జైలుకు పోయొచ్చాడు. ప్రవీణ్ రెడ్డిని ఆదుకునే బాధ్యత నాది. ఆయన గౌరవిస్తాం, గుర్తింపిస్తాం, న్యాయం చేస్తానని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. పక్కనే సీఎం రమేష్ కు మన సురేష్ ఉన్నాడు. ఎప్పటి నుంచో కలిసి ఉన్న కుటుంబం, అనేక విధాలుగా పార్టీకి సహకరించారు. ఈసారి ఇవ్వలేకపోయా ఆయన్ని కూడా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. ఇది కాకుండా లింగారెడ్డి గారు కానీ కొత్తగా వచ్చిన నాయకులు చాలా మంది ఉన్నాం. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, మీ సాక్షిగా చెప్తున్నా, ఎవరు పార్టీ కోసం కష్టపడతారో వాళ్ళకు ఆటోమేటిక్ గా వరం ఇచ్చే బాధ్యత, పార్టీ పదవులు ఇచ్చే బాధ్యత, ప్రభుత్వంలో గుర్తింపిచ్చే బాధ్యత నాది. ఇప్పుడు మీరు చూశారు భూపేష్ బుల్లెట్ లాంటి కుర్రాడు భూపేష్, రాజకీయ కుటుంబం, యువకుడు, ఉత్సాహవంతుడు. నేను ఒకటే ఆలోచించా, మీ అందరిని అడిగే అభిప్రాయం, అందరూ కలిసి భూపేష్ రెడ్డి శభాష్ అన్నారు. 5 ఏళ్లుగా కష్టపడ్డాడు, 4 ఏళ్లుగా ఎవరో లేనప్పుడు జమ్మలమడుగు దిక్కుగా, పెద్ద దిక్కుగా పనిచేశాడు, కష్టపడ్డాడు. పొత్తుల్లో ధర్మంగా ఆ సీటు బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. కానీ పార్టీని నమ్ముకున్న వ్యక్తిని, ప్రజల్లో ఉండే వ్యక్తిని పార్టీ ఎట్టి పరిస్థితిలో మరిచిపోమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే బుల్లెట్ లాంటి భూపేష్ రెడ్డి పెట్టాం ఇక్కడ. అవతల వివేకానంద రెడ్డిని చంపిన వ్యక్తిని అతను పెట్టి బాబాయిని చంపారని సిబిఐ చెప్తా ఉంటే, చంపిన వ్యక్తే సాక్ష్యాలు ఇస్తా ఉంటే సిగ్గు ఎగ్గు లేకుండా పెట్టాడు. అదే మన పోరాటం. అందుకే నేను అడుగుతున్నా, మీరే సారథులు కడపలో ప్రతి ఒక్కరూ.